హలో అందరికీ, welcome back to my channel Revathibalu1523. నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే వెంటనే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఏంటి బస్సెస్ టాయ్స్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఎందుకో చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఈ బాక్సెస్ అయితే వీడియోస్ తీద్దామని. ఫైనలీ ఈ రోజుకి కుదిరింది. అసలు చూడ్డానికి ఎంత క్యూట్గా ఉన్నాయి. నేనైతే అసలు పిల్లల్ని అడిగేశాను, ఒక వీడియో తీసుకుంటాను ఇవ్వండి ఒక రోజుకి అని అడిగితే పిల్లలు ఇచ్చారు. సాటర్డే ఇచ్చారు అండ్ సండే వచ్చి తీసుకొని వెళ్ళారు. ఈ బసెస్ బాక్సెస్ వచ్చేసి మా ట్యూషన్ స్టూడెంట్స్ ఇద్దరిది, సో బ్రదర్ అండ్ సిస్టర్ది. ఎందుకో తీసుకోవాలనిపించింది వీడియో, చాలా బాగున్నాయి అనిపించింది. ఒక మెమొరీగా ఉంటుంది కదా తీసుకున్నా కూడా అని వీడియో అయితే తీసుకుంటూ ఉన్నాను. మరి ఇది ఎలా అనిపించింది ఏంటి అని మీరే చెప్పాలి, ఎలా ఉంది అని కూడా మీరే చెప్పాలి. చాలా అసలు స్పెషల్ ఫీచర్స్తో ఉన్నాయి ఇవి. నాకు తెలిసి ఇవి చిన్నపిల్లలు ఎవరైనా చూస్తే గనక ఈ వీడియో ఖచ్చితంగా ఇది కావాలని అయితే అంటారు. స్టెప్స్, వన్ కంపార్ట్మెంట్, ఇదొకటి.
పైన.
అయ్యో టేబుల్స్ కూడా ఉన్నాయి, టేబుల్స్ కూడా ఉన్నాయి. ఓ ఇదొకటి, ఇక్కడ ఒక కంపార్ట్మెంట్, ఇక్కడ ఒక compartment. Here somewhere sharpener was there నా, వేర్
బ్యాక్.
here నా? How to take this one? ఇదిగో
జూమ్ చేసుకో.
షార్ప్నర్ కూడా వచ్చింది. ఇక్కడ ఉన్నాయి చూడండి steps. How much this cost?
400.
400. ఇది కాకుండా ఇంకొకటి ప్రోడక్ట్ చూపిస్తా. కలర్ బాగుంది ఇది.
స్పేస్ వెహికల్ టాప్ చూపినా పట్టుకట్లే.
జూమ్ తగ్గి స్పేస్గా పోతారా ఎవరన్నా?
2 in 1 చూపిస్తున్నావా?
సేమ్ ఇది కూడా సేమ్ అట్లనే. ఇది వచ్చేసి కిందిది. ఇక్కడ కూడా స్టెప్స్ ఉన్నాయి. క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే
అంతే.
స్టెప్స్.
ఇట్లా పెట్టు.
స్టెప్స్. దీనికి కూడా టేబుల్స్ వచ్చింది. దీనికి కూడా టేబుల్స్ క్లోజ్.
స్పేస్ వెహికల్ ఉంది కదా.
Space vehicle. ఇక్కడ శాటిలైట్స్ అవి ఇవి అన్నీ ఉన్నాయి. దీనికి కూడా పైన 2 కంపార్ట్మెంట్స్. ఇది స్లీపర్ కోచా?
Sleeper coach.
ఇది స్లీపర్ కోచ్. ఇక్కడ మెట్లెక్కి ఇట్లా పైకి పోతే స్లీపర్ కోచ్. ఇక్కడ మెట్లెక్కల్లా, మెట్లెక్కి పైకి పోతే స్లీపర్ కోచ్.
అటు సైడ్ చూడు.
షార్ప్నర్కి ఇక్కడ ఉంది. సేమ్ దానికి ఎట్లా ఉన్నట్టుంది. షార్ప్ చేసేసి పెట్టేసుకోవాలి ఇక్కడ.
అటు సైడ్ ఇంకొక సైడ్ సేమ్.
సేమ్. నువ్వు ఆ పక్క నుంచి రాని. రెండు. ఇది అక్క తమ్ముడిది. ఇది
డబల్ డెక్కర్.
మెట్లే భలే నచ్చినాయి దీంట్లో నాకు. ఇది రొటేట్. ఇది మెట్లు ఎంత బాగున్నాయి చూడండి, స్టెప్స్.
ఏడ తిరుగుతుంటే తిరగట్లేదు, లాక్ చేసినా ఏమో కదా.
యాడ
లాక్ టైట్ ఉంది అది. దాన్ని లూజ్ చేయాల. అది కాదు, అది కాదు, అది కాదు. ఆ లాస్ట్ ఈడ.
అవును.
నీకు అసలు షేక్ కూడా వేయలే.
చలో, Bengaluru to Chennai. Chennai no my your native? Which is your native? That is Tamil Nadu only, no? Bengaluru to Chennai, come on. ఇంకా ఈ బస్సులు పిల్లలకి ఇవ్వడానికి టైం అయితే అయిపోయింది. పిల్లలు అయితే సండే కదా వచ్చేసారు, వర్క్ ఉంటుంది కదా, హోంవర్క్స్ అలాంటివి రాసుకోవడానికి. సో బాక్సెస్ అయితే తీసుకొని పోవటానికి బ్రదర్ అండ్ సిస్టర్ అయితే.